ఏపీలో cricket అభివృద్ధికి బలమైన చర్యలు చేపడుతోంది. ఆంధ్ర cricket అసోసియేషన్ cricket పరిధిని మరింత విస్తరించాలని యోచిస్తున్నారు. ఏపీలో అన్ని విధాలా అభివృద్ధి చేయాలని ఏసీఏ భావిస్తోంది. ఆంధ్ర cricket అసోసియేషన్ అధ్యక్షుడిగా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ ఎన్నికయ్యారు. అప్పటి నుంచి ఆయన cricket రంగం అభివృద్ధిపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా ఏపీలో cricket అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికలు రూపొందించారు. రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఏపీలో అన్ని జిల్లాల్లో cricket అభివృద్ధికి ఉన్న అవకాశాలపై చర్చలు జరిపారు. ముఖ్యంగా 25 జిల్లాల్లో cricket అభివృద్ధికి తీసుకోవాల్సిన అంశాలపై ప్రాథమికంగా ఒక నిర్ణయానికి వచ్చారు. గత ప్రభుత్వం హయాంలో cricket క్రీడాపరంగా సరైన నిర్ణయాలు తీసుకోలేదన్న విమర్శ ఉంది. అందుకే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రంలోని 25 జిల్లాల్లో ఆధునిక cricket మైదానాల నిర్మాణం లక్ష్యంగా ప్రణాళికలు రూపొందించినట్లు ఏసీఏ అధ్యక్షుడు కేశినేని శివనాథ్ తెలిపారు. ప్రతిభావంతులైన యువ క్రికెటర్లను గుర్తించేందుకు Andhra Pradesh లీగ్ నిర్వహించనున్నట్లు తెలిపారు. విశాఖపట్నం స్టేడియంను అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. మరిన్ని మ్యాచ్ల నిర్వహణకు అవకాశం కల్పిస్తామని చెప్పారు. మరిన్ని ఫ్రాంచైజీలను ఆకర్షించేందుకు మౌలిక సదుపాయాలను మెరుగుపరుస్తామని వివరించారు. రాష్ట్రంలో 25 జిల్లాల్లో ఏడాదికి కనీసం 200 రోజుల పాటు మ్యాచ్లు నిర్వహించేలా ప్రణాళికలు రూపొందించినట్లు కేశినేని శివనాథ్ స్పష్టం చేశారు. అమరావతిలో క్రీడా నగరాన్ని నిర్మించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసినట్లు కూడా తెలిపారు. వాటిలో అంతర్జాతీయ స్థాయి cricket స్టేడియం కూడా ఉంటుందని వివరించారు. ఇందుకు సంబంధించి రాష్ట్ర మంత్రి లోకేష్, ఏసీఏ కార్యదర్శి సానా సతీష్ సహాయంతో ఐసీసీ చైర్మన్ జైషా, బీసీసీఐతో ప్రాథమిక చర్చలు జరిగినట్లు కూడా పేర్కొన్నారు. Andhra Pradesh మహిళా one day world cup cricket పోటీలకు వేదికగా కావడం గర్వకారణమని ఏసీఏ కార్యదర్శి సానా సతీష్ తెలిపారు. సెప్టెంబర్, అక్టోబర్లో విశాఖపట్నంలో ఈ మ్యాచ్లు జరగనున్నట్లు తెలిపారు. ఇది రాష్ట్ర క్రీడా అభివృద్ధికి ఎంతగానో దోహదపడుతోందని అభిప్రాయపడ్డారు. మరోవైపు రాష్ట్రంలోని 25 జిల్లాల్లో cricket అభివృద్ధికి తీసుకోవాల్సిన అంశాలపై ఈ వార్షిక సమావేశంలో చర్చించారు. ప్రధానంగా జిల్లా cricket సంఘాలకు సంవత్సరానికి ఇచ్చే నిధులను 20 లక్షల నుంచి 40 లక్షలకు పెంచారు. అనుబంధ cricket క్లబ్బులు స్వయంగా ప్రాంతీయ పోటీలు నిర్వహించాలని అనే ప్రతిపాదనను కూడా తీసుకువచ్చారు. మరోవైపు ఎన్నో అంచనాలకు కేంద్ర బిందువుగా ఏసీఏ సమావేశం జరిగింది. సానుకూల వాతావరణంలో సాగింది.